క్యాబేజీలు ఆరోగ్యానికి మంచివి. వీటితో కూరలే కాదు, pakodi కూడా చేసుకుని తినవచ్చు. cabbage pakodi రెసిపీ ఎలాగో ఇప్పుడు చూద్దాం. cabbage pakodi ఎక్కువగా పెళ్లిళ్ళు, వేడుకల్లో క్యాబేజీ పకోడీని వడ్డిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలోని పెళ్లిళ్లలో pakodi ఖచ్చితంగా కనిపిస్తుంది. దీన్ని ఇంట్లో చాలా సులువుగా చేసుకోవచ్చు. సాయంత్రం పూట స్నాక్గా తింటే ఇంకా మంచిది. ఈ క్యాబేజీ పకోడీలు నూనె తక్కువగానే పీలుస్తాయి. కాబట్టి దీన్ని అప్పుడప్పుడు తినడం వల్ల ఎలాంటి సమస్య ఉండదు. ఈ cabbage pakodi రెసిపీకి కావలసిన పదార్థాలు: క్యాబేజీ తరుగు పావు కిలో, కరివేపాకులు గుప్పెడు, అల్లం తరుగు 1 స్పూను, ఉప్పు రుచికి సరిపడా, వాము 1 స్పూను, శనగపిండి 1 కప్పు, నూనె సరిపడినంత, పచ్చిమిర్చి 4. ఒక గిన్నెలో క్యాబేజీని సన్నగా తరిగి అందులో వేయాలి. పచ్చిమిర్చిని, అల్లం, పుదీనా, కరివేపాకులు వీటిని కూడా సన్నగా తరిగి క్యాబేజీలో కలపాలి. తర్వాత వాము, శనగపిండి, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి బాగా కలపాలి. అవసరమైతే కాస్త నీళ్లు వేయవచ్చు. నీరు మరీ ఎక్కువగా వేసేస్తే అవి నూనె ఎక్కువగా పీల్చుకుంటాయి. కాబట్టి తక్కువ నీటిని వేయడమే మంచిది. స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేడి చేయాలి. ఆ నూనెలో క్యాబేజీ మిశ్రమాన్ని పకోడీల్లా వేసుకోవాలి. క్యాబేజీని తరచూ తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. దీనిలో vitamin A, folate, vitamin B అధికంగా ఉంటాయి. కాబట్టి దీని తినడం వల్ల జీర్ణక్రియ సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఇందులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. క్యాబేజీ తరచూ తినేవాళ్లులో గుండె జబ్బులు వచ్చే అవకాశం తగ్గుతుంది. కాబట్టి వారానికి కనీసం 2 నుంచి 3 సార్లు క్యాబేజీని తినడం అలవాటు చేసుకోండి. క్యాబేజీ పకోడీని అప్పుడప్పుడు చేసుకుంటే మంచిది. పిల్లలకి స్నాక్స్గా ఉపయోగపడుతుంది.